నమస్తే అండి. మేము అధికారంలోనికి వచ్చిన తర్వాత రెడ్ బుక్లో పేర్లు రాస్తున్నాము. ఆ రెడ్ బుక్లో పేర్లు ఉన్నటువంటి వారి కొందరి సంగతి తేలుస్తామని నారా లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో రెడ్ బుక్ సిద్ధం కాబడినటువంటి సంగతి అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే అట్లానే ఆ రెడ్ బుక్లో ఉన్నటువంటి ప్రముఖులపై చర్యలు తీసుకుంటూ వస్తూ ఉన్నారు. ఇప్పటికి అవి కూడా అలా రన్ అవుతూ ఉంటున్నాయి. ఇప్పటికే చివరికి హనీ ట్రాప్లో జైలుకు వెళ్ళి తిరిగి వచ్చినటువంటి ఆమెను కూడా అడ్డు పెట్టుకుని ఏకంగా ఇద్దరు ఐపీఎస్లను సస్పెండ్ చేసేశారు. చాలామంది ఐపీఎస్లను పక్కన పడేశారు. అయితే ఈ రెడ్ బుక్లో ప్రధానంగా ఎవరి పేర్లు ఉంటాయి? సహజంగా చంద్రబాబు గారి అరెస్ట్ విషయంలో, అలాగే బాబు గారి పైన కేసులు, వీటికి సంబంధించి ముడిపడి ఉన్న పేర్లే అందులో ప్రధానంగా ఉంటాయి. అది జగమెరిగినటువంటి సత్యమే, సందేహమే లేదు. అటువంటి వారిలో ప్రధానమైనటువంటి వారు ఎవరుంటారో, ముఖ్యంగా చంద్రబాబు గారిని అరెస్ట్ అయినటువంటి సమయంలో, చంద్రబాబు గారు అరెస్ట్ అయ్యారు కదా, ఆ సమయంలో ఉన్నటువంటి సిఐడి చీఫ్ సంజయ్ పేరు కూడా అందులో ప్రధానంగా ఉంటుంది, అనుమానమే లేదు. వీళ్ళే చాలాసార్లు బహిరంగంగానే చెప్పారు, మేము అధికారంలోనికి వచ్చాక వారి సంగతి తేలుస్తామని. టీవీల్లోనూ పత్రికల్లోనూ పెద్ద ఎత్తున ప్రచారం కూడా చేసుకుంటూ వచ్చారు. అనుకున్నట్టుగానే అధికారంలోనికి వచ్చారు. రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేస్తున్నారు. దానిలో భాగంగానే సంజయ్ గారిపై ఏసీబీ కేసు పెట్టారు. ఎలా ఆయన సిఐడి చీఫ్గా ఉన్నారు ఆ సమయంలో, అదే సమయంలో అగ్నిమాపక శాఖ డీజీగా కూడా ఉన్నారు. ఆయన ఒక కంపెనీతో 150 ట్యాబులు ఒప్పందం చేసుకున్నారని, ఎస్సీ ఎస్టీ అవగాహన సదస్సుల కోసం నిధులు రిలీజ్ చేశారని, ఈ విధంగా 1,75,00,000 వరకు కూడా ఆయన పైన అభియోగం మోపారు. దానికి ఏసీబీ కేసు పెట్టింది. నేడో రేపో అరెస్టు కాబడతారు, అరెస్ట్ చేయాలని చూశారు. అయితే రెడ్ బుక్లో ఆయనదే ప్రధానమైనటువంటి పేరు కాబట్టి వీటన్నింటినీ గమనించాడు ఆయన. గమనించినటువంటి ఆయన హైకోర్టుకి ముందస్తు బెయిల్ కోసం అప్లై చేశారు. ఆయన చేయటం జరిగింది. వీటన్నింటినీ కూడా విచారించి, అన్ని కోణాల్లోనూ కూడా విచారించి ఏపీ హైకోర్టు తాజాగా సంజయ్ గారికి ముందస్తు బెయిల్ ఇచ్చింది. రెడ్ బుక్లో ప్రధానమైనటువంటి పేరుగా చేర్చి ఏసీబీచే అరెస్ట్ చేయటానికి ఏవేవో ప్రయత్నాలు చేశారు. అవన్నీ వృధా అయిపోయాయి. ముందస్తు బెయిల్ తెచ్చుకున్నారు ఆయన. మరి ఇంకొక కేసు ఏమైనా వెతికి ఏమైనా పెడతారా, ఇంకొక కేసు పెట్టి ఆ కేసును బయటికి తీసుకొచ్చి మరలా పెడతారా ఏమనేది చూడాలి. ఇప్పటికైతే ఇది ఏమీ చేయలేనటువంటి పరిస్థితి కనిపించినటువంటిది. నమస్తే.